హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే నేను అందరికీ యూస్ అయ్యే వీడియో అయితే చేయబోతున్నాను. మనందరికీ ఏదన్నా స్వీట్స్ చేసినప్పుడు, అంటే గులాబ్ జామ్, కాజా ఇలా చేసినప్పుడు మనకి షుగర్ సిరప్ అయితే మిగిలిపోతుంది కదా. మరి దాంతో అయితే చాలా టేస్టీగా మైసూర్ పాక్ అయితే చేసేద్దాం. ఇక్కడైతే నేను కాజా చేశానండి. దాంట్లోకి సరిపడా మొత్తం షుగర్ సిరప్ పీల్చుకున్న తర్వాత నాకు ఈ విధంగా అయితే కొంచెం మిగిలిపోయింది. ఇదైతే నార్మల్గా మనం బిస్కెట్స్ కానీ ఇట్లా తర్వాత గోధుమ పిండి కలిపేసుకొని మళ్ళీ ఏదైనా చేసుకోవడం అట్లా చేస్తాం కదా. కానీ కొత్తగా అయితే ఈ షుగర్ సిరప్ తోటి సాఫ్ట్గా ఉండే మైసూర్ పాక్ అయితే చేసేద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఇక్కడైతే నేను షుగర్ సిరప్ అనేది ఎంత ఉందో మనము మెజర్ చేసుకోవాలి కదా, దానికోసం ఒక కప్పు తీసేసుకొని అయితే కొలుచుకుంటున్నాను. నాకు ఒక కప్పు ఫుల్ అయిపోయి కొంచెం అయితే మిగిలిపోయింది. సో నేను ఒక కప్పు నిండా అయితే తీసుకుంటున్నాను కదా. ఇక్కడ తీసేసుకొని షుగర్ సిరప్ని ఒక ప్యాన్లో అయితే వేసేసుకొని మనం స్టవ్ ఆన్ చేసి వెలిగించుకోవాలండి. ఎందుకంటే మనం కాజాకు కానీ గులాబ్ జామ్కి కానీ దేనికైనా సరే మనకు ఓన్లీ షుగర్ కరిగితే సరిపోతుంది అన్నట్లుగా మనం ఉంచుకుంటాం కదా. సో అందుకని చెప్పి స్టవ్ ఆన్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడైతే నేను ఏ బౌల్తో అయితే షుగర్ సిరప్ తీసుకున్నానో అదే బౌల్ తోటి హాఫ్ కప్ నుంచి ముప్పావు కప్కి మధ్యలో అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా శనగపిండి తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. అలాగే ఎంతైతే మనం షుగర్ సిరప్ తీసుకున్నామో అంతే ఆయిల్ని కూడా వేసుకోవాలి. శనగపిండిలో వేసేసుకొని లంప్స్ లేకుండా చాలా మంచిగా కింద నుంచి పై వరకు అయితే బాగా శనగపిండి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి ఆయిల్ క్వాంటిటీ అనేది ఎంతైతే మనం షుగర్ సిరప్ తీసుకున్నామో అంతే ఆయిల్ తీసుకోవాలండి. అప్పుడే మనకు మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఈలోపు మనం స్టవ్ మీద పెట్టుకున్న షుగర్ సిరప్ పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే మనకు బబుల్స్ వస్తూ ఉంటాయి. పాకం అయితే రాలేదు. అలానే మనకు కొంచెం హీట్ అయిపోయింది అంతే. ఇంకాసేపు తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ఉంచేస్తే మనకు ఈ విధంగా అయితే తీగ పాకం అయితే రావాలండి. చూసారు కదా, ఇలా వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అయితే మనకు పాకం అయితే వచ్చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మైసూర్ పాకు. ఇలా వచ్చేసిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ముందుగా కలిపేసుకున్న శనగపిండి ఆయిల్ అంతా కూడా అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ టైంలో మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకు తొందరగా చిక్కబడుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే కొంచెం కొంచెంగా మనకు కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా కొంచెం మనకు చిక్కబడిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. ఈ విధంగా మనం గరిటతో అంటే కింద అనేది మనకు స్టెప్స్ పడకుండా నార్మల్గా వచ్చేస్తుంది కదా. ఇలా ఉంటే మనకు మైసూర్ పాక్ అనేది రెడీ అవ్వనట్టు. సో ఈ విధంగా మనం లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉంటే ఇంకాస్త కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. అలాగే ప్యాన్కి కూడా సపరేట్ అవుతుంది.
ఇలా అయితే మీరు కలుపుతూ ఉండాలి. ఇందులో మనం ఎట్లాంటి వేడి నూనె కానీ నెయ్యి కానీ వేయటం లేదు. చూసారు కదా, ఇప్పుడైతే మనకు గరిటెతో అంటే స్టెప్ స్టెప్స్గా మనకి పడుతూ ఉంది కదా, అంటే ఇప్పుడు మనకి మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్లు. ఇలా అయితే కంప్లీట్గా మనకు ప్యాన్కి సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకున్న మౌల్డ్లోకి అయితే వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ప్లేట్ ఉంటే ప్లేట్ మీద అయినా సరే ఈ విధంగా అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని ఈ మొత్తాన్ని కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని దీనిని అదమొద్దు, ఊరికే ఒకసారి ట్యాప్ చేస్తే మధ్యలో మనకు ఎయిర్ బబుల్స్ ఉంటే వెళ్ళిపోతాయి. ఇలా కంప్లీట్గా మీరు ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేస్తే మనకు తర్వాత మంచిగా ఆరిపోయాయి, పీసెస్ అయితే బాగా వస్తాయండి. ఇది మనం వెంటనే కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, సాఫ్ట్ మైసూర్ పాక్ కాబట్టి మనం ఇందులోంచి రీమోల్డ్ తీసేసుకున్న తర్వాత కూడా మనం అయితే పీసెస్ అయితే కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకైతే పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ అయితే ఇందులో ఎట్లాగో అతుక్కోకుండా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని అయితే పీసెస్గా కట్ చేసేసుకోవడమే. దీంట్లోకి నేను వేడి నూనె కానీ నెయ్యి కానీ ఏది వేయలేదు. అప్పటికప్పుడు మనం చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. పాడైపోతుంది అనే భయం అయితే అవసరం లేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది మనకు నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా అయితే మైసూర్ పాక్ అయితే ఉంటుంది. చూసారు కదా, పీసెస్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. మీ దగ్గర షుగర్ సిరప్ కనుక ఎప్పుడైనా ఇలా మిగిలిపోతే ఒకసారి ఇలా మైసూర్ పాక్ అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను చెప్పిన కరెక్ట్ మెజర్మెంట్ తోటి అయితే మీరు చెయ్యండి. షుగర్ సిరప్ మాత్రం మీరు 1 స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే చేసేసుకుంటే మనకు మైసూర్ పాక్ అయితే బాగుంటుంది. చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది. మనకు ఆయిల్ కూడా ఎక్కువ ఉండదండి, చాలా తక్కువ ఆయిల్ తోటి మనం ఇదైతే రెడీ చేసేసుకోవచ్చు. అంతేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటే Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.